ఆదోని పట్టణంలోని టీజీఎల్ కాలనీలో ఎస్సీ హాస్టల్ వార్డెన్ను వెంటనే సస్పెండ్ చేయాలని ఆదోని సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు సమతా సైనిక్ దళ్ నాయకులు ధర్నా నిర్వహించారు. హాస్టల్లో మౌలిక వసతులు లేక విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారని, అలాగే హాస్టల్ వార్డెన్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుండటంతో వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం సబ్ కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు.
రావాలి బయటకు సబ్ కలెక్టర్ గారు వెంటనే. కలెక్టర్ గారు బయటికి రావాలి వెంటనే. సబ్ కలెక్టర్ గారు బయటికి రావాలి వెంటనే. బయటికి రావాలి.
డేట్ రోజు సార్.
శ్మశాన వాటిక పక్కన ఎస్సీ హాస్టల్ని పాడేసి దాదాపుగా ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ వరకు చదువుతున్నటువంటి విద్యార్థులు ఉన్నారు అక్కడ. అసలు రాత్రిపూట తాగుబోతులు వీరంగం సృష్టిస్తుంటే ఒక పక్క, శ్మశాన వాటిక పక్కన జీవిస్తున్నటువంటిది పిల్లలు భయపడుతూ ఒక పక్క, తిండి సరిగా లేక కేవలం 2-3 కేజీలు 100 మందికి వండుతా ఉన్నారు. మేము పబ్లిక్ స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశాం, అది మీకు కూడా ఇస్తాం ప్రెస్ వాళ్ళకి. వంట మనుషులకి ఇంతవరకు జీతాలు లేవని వాళ్ళు బాధపడతా ఉన్నారు. పిల్లలు పైపెచ్చులు ఊడిపోయి ఎప్పుడు ప్రాణాపాయ స్థితిలో పడతారో అర్థం కాని పరిస్థితి. ఎందుకంత ఎస్సీ విద్యార్థుల మీదనే ఎందుకంత వివక్షత? ఈ ప్రభుత్వ అధికారుల్ని ప్రశ్నిస్తా ఉన్నా. ఈ రోజు ప్రశ్నించడానికి ఇక్కడికి వచ్చి కూర్చుంటే ఈడొక వివక్ష, అంటే కేవలం ఎస్సీలనేనా? అందుకోసమనే సబ్ కలెక్టర్ గారు బయటకు వచ్చేదాకా మేము లేవని పైకని చెప్పిన తర్వాత సార్ గారు బయటకు వచ్చి స్పందించారు. చెప్పకుండా నేను ఖచ్చితంగా విజిట్ చేస్తానని కూడా హామీ ఇచ్చారు. పిల్లలకి ఏ మెనూ అయితే ఇస్తున్నారో ఇందాక కూడా ఎస్డబ్ల్యూఓ సార్ గారితో మాట్లాడారు సార్ ఫోన్లో. సార్ మేడం గారు కూడా వస్తే ఇమీడియట్లీగా వాళ్ళ ఇన్స్పెక్షన్ ఉందని కూడా చెప్పారు. అయ్యా ఒకటే చెప్తా ఉన్నాం, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి కూడా చెప్తా ఉన్నాం. అంటే ఎమ్మెల్యే గారు మీరు మళ్ళీ అక్కడ యాక్చువల్లీ ఒక నెలకు ఒకసారి అధికారులైనా ప్రజాప్రతినిధులైనా నాయకులైనా వెళ్ళి విజిట్ చేయాల్సినటువంటి బాధ్యత వాళ్ళకుంది.